Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో మష్రూమ్స్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత బాగుందోని, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. మష్రూమ్స్ కర్రీ అంటే ఎక్కువ మంది ఇష్టపడతారు. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇదిగోండి, నేనైతే మష్రూమ్స్ తీసుకున్నాను. ఇవి వైట్ మష్రూమ్స్ అండి. ఇవి చూసారా ఎలా ఉన్నాయో అని. ఇవైతే ఫస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేసి మనం వాటర్లో అయితే వేసుకుని కడుక్కోవాలండి ఫస్ట్ వీటిని అయితే. ఇదిగోండి, ఈ విధంగా కడుక్కున్న తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకోవాలండి ముక్కల కింద. ఫస్ట్ అయితే దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకోవాలి. దీంట్లో అయితే మనం బిర్యానీ తాలింపు అయితే వేసుకోవాలి. నేనైతే దాంట్లో అన్నీ వేస్తలేదండి, ఓన్లీ సాజీరా వేస్తున్నాను. అదైతే బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుందని. అలాగే పొట్టువలసిన ఎల్లుల్లిపాయలు అయితే ఒక 6-7 కబ్బాలు తీసుకుని వాటిని పొట్టు వలిచేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. అవైతే కర్రీలో చాలా బాగుంటుంది, భలే ఉంటాయండి. అవి ఒకసారి యూజ్ చేసి ఎలా ఉన్నాయో కూడా చూసుకోండి, మీరేని తెలుస్తుంది. ఎల్లుల్లిపాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ విధంగా ఈ టైప్లో వేస్తే ఏ కర్రీలోనైనా పిల్లలు ఎల్లుల్లిపాయ తిన్ను అనరండి, అంత బాగుంటాయి. ఖచ్చితంగా వేసుకోండి. ఇదిగోండి, నేను వేసాను కదండి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గనివ్వాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేదాని వరకు మగ్గనివ్వాలండి. దీంట్లో అయితే 2 స్పూన్లు కళ్ళుప్పు అయితే యూస్ చేస్తున్నాను నేను. మామూలుగా ఏ కర్రీలోనైనా కళ్ళుప్పే యూస్ చేస్తానండి. ఫ్రైలో అయితే సాల్ట్ వేస్తాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇవి మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టుకునేవాళ్ళండి, మగ్గుతూ ఉంటాయి. ఇందులో మనం మష్రూమ్స్ని అయితే కట్ చేసుకోవాలి. దీంట్లోకి అయితే టమాటా కూడా యూస్ చేయాలండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఎప్పుడు చేసుకోని పలం అయితే ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ఏవో కష్టపడిపోవాల్సిన అవసరం లేదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కర్రీ అయితే. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది మష్రూమ్స్ కర్రీ. మనకి మామూలు మాంసం, చికెను, మటన్ కంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. చాలా హెల్తీగా కూడా ఉంటారు. నేనైతే ఈ కర్రీలోకి 3 టమాటాలను అయితే తీసుకున్నాను. అవి బాగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఇదిగోండి, మష్రూమ్స్ అయితే కట్ చేస్తున్నా. ఇవి కూడా నేనైతే ఒక మష్రూమ్స్ని 4 ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. ఇవి కర్రీలో వేసిన తర్వాత ఎలాగైనా నొక్కుపోతాయి, అందుకని 4 ముక్కల కిందే కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, చాలా బాగున్నాయండి, కట్ చేస్తుంటే కూడా భలే ఉంటుంది ఇవి. ఇవన్నీ కట్ చేసుకుని ఓ ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఏమైనా ఎక్కడైనా కొంచెం డ్యామేజ్ వస్తే తీసేయాలి వాటిని. ఇదిగోండి చిన్నవి కూడా అలాగే 4 పీసెస్ కింద అయితే కట్ చేసుకున్నాను. ముక్కలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. మనకి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలను అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయ అంతా మగ్గింది కదా, దీంట్లో ఒక 3 రెమ్మలు కరివేపాకు అయితే వేస్తున్నాను నేను. కరివేపాకు వేసుకున్నామండి. దీంట్లో తాజాగా ఉన్న కరివేపాకుని అయితే నేను తీసుకున్నాను. ఇది ఇప్పుడే కడిగి వేస్తున్నానండి. దీంట్లో అలాగే టమాటా ముక్కలను కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా మగ్గాలండి. కొంచెం మగ్గిన తర్వాత మష్రూమ్స్ ముక్కలను అయితే యాడ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. దీన్ని చపాతీలోకి వేరే విధంగా కూడా వండొచ్చండి. నేను అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదిగోండి టమాటా ముక్కలు కూడా మగ్గినవి కదా, దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, టేబుల్ స్పూన్ తోటి ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. దీంట్లో అంత ఎక్కువ అయితే అవసరం ఉండదండి. నీసు కూరలు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాం. ఒక టేబుల్ స్పూన్ తోటి టేబుల్ స్పూన్ వేసామండి. అలాగే గరం మసాలా, ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలాని అయితే నేను యూస్ చేస్తాను. మాకైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు అత్తయ్య గారు, ఆ మసాలాని యూస్ చేస్తామండి. ఇదిగోండి మష్రూమ్స్ ముక్కలు అయితే భలే ఉన్నాయి కదండి చూస్తుంటే. ఇదిగోండి ఇవి అయితే ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి, బాగా మగ్గింది. ఇప్పుడైతే మనం 1 by 1 వేసుకోవాలండి. మష్రూమ్స్ ముక్కలు అయితే ఫస్ట్ వేసుకుంటున్నాం. ఇది కూడా ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉంచితే నీట్గా మగ్గుతుందండి. మనం హడావిడి పడి హైలో పెట్టేసి వండకూడదు ఏ కర్రీనైనాను. ఇలా కొంచెం మీడియంలో పెట్టుకుని వండుకుంటే చక్కగా నీట్గా బాగుంటుందండి. ఇదిగోండి ఇలాగ మొత్తం కింద నుంచి మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలి. ఫస్ట్ తిప్పుకొని అది మూత పెట్టుకుని ఉంచుకోవాలండి. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మసాలా కారం అన్నీ వేసుకోవాలి. ఇది రైస్లో తింటుంటే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే అబ్బా టేస్ట్ అయితే మనం అయితే మర్చిపోలేమండి. ఎందుకంటే అంత బాగుంటుంది కర్రీ అయితే, చాలా బాగుంటుందండి. నేను మాటల్లో చెప్తాం కాదు, ఒకసారి చేసుకుని తినండి, చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎన్ని ముక్కలు ఉన్నాయి, ఎంత నొక్కుకుపోయిందో కర్రీ. ఇదిగోండి ముక్క అయితే మగ్గిందండి, మీకు తెలుస్తుంది కదా, చూస్తుంటేనే తెలిసిపోతుంది. నేనైతే ఒక 10 మినిట్స్ పట్టిందండి మగ్గుతానికి. సిమ్లో పెట్టి మగ్గించాను. అలాగే దీంట్లో గరం మసాలా, ఇంట్లో చేసుకున్న గరం మసాలాని యూజ్ చేసుకోవాలి. నేనైతే అలాగే యూజ్ చేస్తాను, మీరు కూడా ఇంట్లో చేసుకున్నది అయితే ఇంకా బాగుంటుందండి ఫ్లేవర్ అయితే. అలాగే కారం కూడానండి, కారం అయితే 3 స్పూన్స్ అయితే వేసాను. దీంట్లో అలాగే ఒక గరిటెడు చిన్న మీడియం సైజు గరిటెతోటి గరిటె అయితే పెరుగు అయితే వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకుంటాం వల్ల భలే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది కర్రీ అయితే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా వస్తుంది కర్రీ అయితే. ఒకసారి యూస్ చేయండి. యూస్ చేసిన తర్వాత దాని టేస్ట్ ఏంటో మీరే చూస్తారు, అంత బాగుంటుందండి. కానీ పెరుగు వేసిన తర్వాత మొత్తం బిల్లబిల్లలాగా లేకుండా కలుపుకోవాలి. అది మొత్తం కలిసేంత వరకు తిప్పుకోవాలండి ఫస్ట్, లేకపోతే పొట్లు పొట్లుగా తేలినట్టు వస్తుంది. అలా కాకుండా కొంచెం 1 మినిట్ అయినా బాగా కలుపుకోవాలి. అది కనిపించుకోకుండా మొత్తం కలపాలండి. అలాగే చిన్న గ్లాస్ తోటి అయితే వాటర్ వేస్తున్నాం. దాన్ని మూత పెట్టిన తర్వాత ఎలాగైనా వాటర్ అయితే పెరుగు కూడా వాటర్ కంటెంటే కాబట్టి ఖచ్చితంగా వాటర్ అయితే ఊరిపోతుంది కాబట్టి తక్కువ వాటర్ అయితే వేసానండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, మసాలా స్మెల్ చాలా బాగుందండి. ఒకసారి సాల్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకోండి. నాకైతే సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇదిగోండి కర్రీ అయితే ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ ఉడికించాం మీడియంలో పెట్టి. చాలా బాగా వచ్చిందండి కర్రీ, చాలా బాగుంది కూడా. మా అబ్బాయికి అయితే చాలా చాలా ఇష్టం అండి మష్రూమ్స్ కర్రీ అంటే. ఇది చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది, అందులోకి రైస్లోకి కాబట్టి సూపర్ అండి. ఒకసారి ట్రై చేయండి, ఇలా చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. Okay friends, bye bye. లాస్ట్నైతే నేనైతే ఉల్లికాళ్ళు అంటే తెలిసే ఉంటుంది, చాలామందికి తెలుస్తుంది కదండి. ఉల్లికాళ్ళని అయితే కట్ చేసి దాంట్లో అయితే వేసానండి. లాస్ట్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేనైతే కొత్తిమీర బదులు ఇవైతే వేసాను. చాలా బాగుంది. ఇవి కర్రీలో మగ్గిన తర్వాత ఇంకా బాగుంటుందండి. టేస్ట్ అయితే ఎదిరిపోయింది. కర్రీ సూపర్ కర్రీ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి please. Okay friends, bye bye. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.